Hello hi, welcome to Charvitha YouTube channel. ఈ రోజైతే నేను నా పెళ్లి బ్లౌజెస్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను మగ్గం వర్క్కి. ఫస్ట్ అయితే ఎదురు నచ్చేది చూపిస్తాను. ఇది మగ్గం వర్క్ వేయించుకున్నాను, మిర్రర్ వర్క్. చూడండి, హాఫ్ హ్యాండ్స్ వేయించుకున్నాను. నెక్ వచ్చేసి వన్ సైడ్, అప్పుడు అన్నీ వన్ సైడ్ అయితే సరిపోతాయి. ఇది ఏంటి ప్లెయిన్, ఇది బ్యాక్ వచ్చేసింది చూడండి. ఇదైతే ఫుల్ కలర్ పోతుంది, ఇస్తిరి ఉంటేనే ఇది, లేకపోతే ఇది కొన్ని ముడుచుకుపోయినట్టు అవుతుంది ఈ బ్లౌజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదండి మా మేనమామయ్య వాళ్ళు పెట్టిన చీర. తల్లి వెళ్ళేటప్పుడు మేనమామ పెట్టాలంటారు కదా, ఆ శారీయే, కంచి పట్టు. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించాను, అయినా చూపిస్తున్నాను చూడండి. ఫుల్ వర్క్ వచ్చేసింది హ్యాండ్స్కి అయితే, ఫ్లవర్ వర్క్ అయితే. బ్యాక్ వచ్చేసి చాలా సింపుల్గా వచ్చేసింది, ఎందుకంటే ఆల్రెడీ హ్యాండ్స్కి బాగా ఓవరాల్గా వచ్చేసింది కాబట్టి మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇదైతే నెక్కి అయితే బ్యాక్ వచ్చిన లాంటిదే వస్తుంది వన్ సైడ్ చూడండి. ఇదైతే మూడున్నర వెయ్యి పడింది. ఇంత కాస్ట్ మగ్గం వర్క్, మళ్ళీ ఎక్కువసార్లు వేసుకోవడానికి కూడా ఉండదు ఈ బ్లౌజ్ అయితే. దీంట్లోనే వచ్చింది, శారీలోనే వచ్చింది.
పట్టు క్లాత్.
ఇదైతే ఇక్కడ హ్యాండ్స్కి ఏమో ఇలా వచ్చింది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి తలంబ్రాల చీర, మెయిన్ తలంబ్రాల శారీ. దీనికి ఎక్కువగానే వేయించుకున్నాను చూడండి. ఇదైతే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అయితే ఇదైతే. ఇది కూడా హ్యాండ్స్ అయితే ఫుల్ ఓవరాల్ వర్క్ వచ్చేసింది, పెట్టెలు పెట్టెలు వచ్చింది. కింద అయితే ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఇది శారీ వచ్చేసి బిస్కెట్ కలరు, అది కూడా చాలా బాగుంటుంది శారీ. ఓకే, నెక్ అయితే ఇదండి. అయితే ఈ నెక్కి వేయించుకోవాల్సింది నేను. మాలో ఏంటంటే కుడి పైట వేశారు, కుడి పైట వేసినప్పుడు ఇది ఎడం పక్కన అయ్యేసరికి కనిపించలేదు, ఇటు వచ్చేసింది. ఇదేమో ప్లెయిన్ కనిపిస్తుంది. ఇటు పక్క కూడా వేయించుకుంటే బాగుండేది. మాకు ముందే తెలుసు ముందు బయట అదే కుడి పైట వేస్తారని, కానీ మర్చిపోయాం. చూడండి ఎంత బాగుందో. బ్యాక్ వచ్చేసి ఇలా అంతా ఫ్లవర్, ఈ యాంగిల్స్ అయితే ఊరక తగులుతూ ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కూడా సరిపోతాయి నాకు. ఇప్పుడు డెలివరీ అయ్యాయి కాబట్టి పడుతున్నాయి, లేకపోతే అస్సలు పట్టవు. నెక్స్ట్ అవి అయితే పెళ్లి బ్లౌజెస్. తర్వాత పెళ్లి తర్వాత మా ఫస్ట్ పెళ్లి రోజుకైతే ఇది ఇది కూడా మిర్రర్ వర్క్. ఇంత సింపుల్ వర్కే ఫిఫ్టీన్ హండ్రెడ్. చూడండి హ్యాండ్స్కి అయితే చాలా సింపుల్గా వచ్చింది.
నెక్ కూడా అంతేను, ఆల్సో బ్యాక్ కూడా. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటండి. దీని బదులు ఇంకో శారీ వచ్చేసిద్ది, కానీ లుక్ కావాలంటే వేయించుకోవాలి. ఇంకా ఇవి అయిపోయాయి. నార్మల్గా నేను ఎలా స్టిచ్ చేయించుకున్నాను చూపిస్తాను. చాలా వరకు నేను బోట్ నెక్కే పెట్టించుకుంటానండి, ప్రిన్సెస్ కట్. చూద్దాం. ఇదిగోండి, హాఫ్ హ్యాండ్స్ చాలా తక్కువ వెయిట్కో. ఇప్పుడైతే అన్ని ఫుల్ హ్యాండ్సే పెట్టించుకుంటున్నాను, త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇదిగోండి బోట్ నెక్, ఇది కూడా మీషోలో తీసుకున్నాను నేనైతే. అన్ని చాలా మీషోలోనే తీసుకుంటాను, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి మీషోలో అయితే తక్కువ వస్తే లుక్ కూడా బాగుంటాయి. చూడండి హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసి, బ్యాక్ వచ్చేసి నేను బ్యాక్ ఎక్కువ హోల్ పెట్టించుకుంటాను, థ్రెడ్స్ పెట్టించుకుంటాను. ఇవన్నీ మా అమ్మే స్టిచ్ చేసిద్దండి, మా అమ్మది టైలరింగ్ షాప్ ఒంగోలులో. నెక్స్ట్ నా పెళ్ళిది మెయిన్ చూపించలేదు కదా మీకు, పతానం మీకు మెయిన్ చూపించలేదు కదా, పతానం చీర మా మామయ్య వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు పెట్టిన చీర. వర్క్ అయితే మేమే వేయించాము, వాళ్ళు మనీ ఇచ్చారు.
కాసులు వర్క్ అది హాఫ్ హ్యాండ్సే పెట్టాను తెలియక.
అమ్మ ఫుల్ హ్యాండ్స్ పెట్టిస్తానని నేను వద్దన్నాను. ఇప్పుడైతే ఇంతవరకు వచ్చేస్తున్నాయి. ఇంతవరకు పెట్టించుకుంటే బాగుండేది, వేస్ట్ అయిపోయింది
మనీ అయితే అంత
పెట్టించుకుంటే బాగుండేది. చూడండి కాసుల వర్క్, ఇది కూడా మూడున్నర వెయ్యి పడిందండి. కాసుల వర్క్ అయ్యి ఇంతవరకు వచ్చిందేమో మూడున్నర వెయ్యి, ఇది హాఫ్ హ్యాండ్స్ వచ్చింది కూడా మూడున్నర వెయ్యి. చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది ఈ శారీ కూడా. కానీ పట్టు చీరలు నేను హ్యాండిల్ చేయలేను, కట్టుకోవడం కూడా రాదు, నేర్చుకోవాలి. బాగా వచ్చింది, బ్యాక్ అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది. ఇంకా ముందు ఏముంటుంది, వన్ సైడే అదే వర్క్ వచ్చింది. అన్నీ అప్పుడు ముందు ఉక్సులేనండి, బ్యాక్ ఉక్సులు అయితే ఈ వర్క్కి అంతకు సెట్ కావు, ఎందుకంటే ఇక్కడ వర్క్ వచ్చేసింది కాబట్టి. చూడండి కాసుల వర్క్, అప్పుడైతే ఇదే ట్రెండ్ కాసుల వర్క్ అనేదే. ఇంకా నెక్స్ట్ మామూలు చూపిస్తాను మీకైతే. ఇది నారాయణపేట అండి, ఆ మధ్య బాగా ట్రెండ్ అయింది కదా. ఇదైతే ఫ్రంట్ హుక్స్లే పెట్టుకున్నాను. ఇదే చాలా బాగా కుదిరిద్ది. ఇది ఎవరికైనా ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటది, బ్లాక్గా ఉండే వాళ్ళకైనా వైట్గా ఉండే వాళ్ళకైనా. నాకైతే ఇది వేసుకున్నప్పుడల్లా ఏందో ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా అనిపిస్తుంది, ఫిట్గా బాగుంటది. అయితే కలర్ కాంబినేషన్ పాతకాలం కలర్స్ లాగా పాత పాతకాలమే బాగుంటాయి, ఓల్డ్ is gold. ఇది చూసారా, ఈ బ్లౌజ్ అయితే హ్యాండ్స్ ఇప్పుడైతే ట్రెండ్లో ఉన్నాయి, ఈ చీరకి ఎక్కువ ఇదే పెట్టుకుంటున్నారు. ఇది అప్పుడు మన పాతకాలంలో అమ్మ వాళ్ళు ఇలా పైన బుట్ట పెట్టించుకునే వాళ్ళు, ఆ బుట్టే ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. ఓల్డ్ అన్ని ఇప్పుడు తెచ్చి మోడల్ అంటున్నారు. దీనికైతే బటన్ అండి, దీనికైతే బటన్ అండి, కానీ బటన్ ఇది దొరకలేదు అప్పటికప్పుడు. ఇదైతే రెండు సార్లు కట్టుకున్నాను, బటన్ దొరకలా, తీసుకొచ్చుకోవాలి, మర్చిపోతున్నా. ఇది కూడా ప్రిన్స్ కట్, ప్రిన్సెస్ కట్. చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఆన్లైన్లో తీసుకున్నా, పదకొండు వందల యాభై పడింది శారీ అయితే. చాలా బాగుంది, జారిపోతున్నట్టు ఉంటది చీర అయితే. హ్యాండిల్ చేయడం చాలా ఈజీ. నాకైతే బాగా నచ్చింది. మీకు ఏమైనా నచ్చి ఇది కావాలంటే కామెంట్ చేయండి, మీకు లింక్ పంపిస్తాను డైరెక్ట్గా కామెంట్స్లో అయితే. ఇంకా నెక్స్ట్ ఇది ఉగాది సారది. ఇదిగోండి, ఇలా బాల్స్ పెట్టించుకున్నాను. ఒక బాల్ పోయినట్టుంది. ఇది చాలా రఫ్ అండ్ టఫ్గా వాడేసి ఈ శారీ అయితే చాలా సింపుల్గా బాగుంటుంది ఎక్కువ సార్లు. చూడండి, ఇదైతే ఇలా వేయలేదు, లోపల లైనింగ్కి బ్లౌజ్ పీస్కి మధ్యలో స్టిచ్ చేయించాను. ఇదైతే మామూలుగా బయటికే, ఎందుకంటే ఫ్రంట్ ఎలా ఉంటాయో మళ్ళీ బాల్స్ అనేది స్టిచ్ చేయించుకోవాలి, ఒకవేళ నచ్చకపోతే తీసేద్దాం అన్నట్టు మా అమ్మ అయితే పెట్టేసింది. ఇది ఓవరాల్ కూడా పైపింగ్, అంతా పైపింగ్ వేయించేసింది. నాకు ఎక్కువ థ్రెడ్స్ ఇలా ఇష్టం, మూడు స్టెప్పులు ఉండే అయితే. ఇవండి బాల్స్ ఉంటాయి కదా, పెళ్ళిలో ఊపుకుంటారు కదా, అవి అవి అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఆ బాల్ పెట్టి దారం కట్ దారం చుట్టేసి కడతారు. వీటికైతే స్టిచ్ చేస్తారు. చూడండి, బాల్స్ అయితే పోయినాయి. ఇది బాగుంది కలర్ కాంబినేషన్ కూడా శారీ. నెక్స్ట్ అయితే అప్పుడైతే అండి నా మా పాప బర్త్డే అప్పుడు, ఫస్ట్ బర్త్డే అప్పుడు అస్సలకి ఈ కలర్ ఆన్లైన్లోనే లేదు. అస్సలు పర్పుల్ కలర్ అని కోరితే ప్లెయిన్ శారీయే రాలేదు. ఈ శారీ కోసం, ఈ కలర్ శారీ కోసం నేను ఒంగోలులో ఉన్న గాంధీ రోడ్డు కాంప్లెక్స్ అన్నీ వెతికానండి. ఎక్కడో రేర్గా దొరికింది కలర్. అంటే నాకు ప్లెయిన్ శారీ కావాలని ప్లెయిన్ శారీ తీసుకున్న బ్లౌజ్ అయితే ఇంక అస్సలు దొరకలే. ఇలా బ్లౌజ్ మళ్ళీ ఎన్ని చోట్ల తిరిగాను, కలర్ కరెక్ట్గా సెట్టే కాల. లాస్ట్కి ఎట్ అయితే సెట్ అయింది టూ డేస్కి. చూడండి, లోపలైతే ఒక లైనింగ్, మళ్ళీ ఇంకోటి వచ్చేసి లోపల సాటిన్, సాటిన్ లైనింగ్ ఒకటి, పైనేమో ఈ నెట్, మూడు వేపించాను. ఎందుకంటే లుక్ ఉంటుంది సాటిన్ వేస్తే, మళ్ళీ సాటిన్ వేస్తే లోపల గుచ్చుకుంటుంది అని కాటన్ది. ఇవి అయితే మా పాప గౌని, మా పాప గౌని క్లాత్ మిగిలితే ఇలా యాంగిల్స్ లాగా పెట్టేసింది. చాలా బాగుంది. ఇది కట్టుకుంటే అందరు చాలా బాగుంది అయితే శారీ బ్లౌజ్ అయితే చాలా బాగుంది అని చెప్పారు. కింద చూడండి. ఓకే, ఇదిగోండి మా పాప గౌన్ అయితే ఫస్ట్ బర్త్డేది మమ్మే స్టిచ్ చేసింది. త్రీ స్టెప్స్ వచ్చేసాయి నెట్ అయితే. ఇది సాటిన్, ఇది లైనింగ్ గుచ్చుకుంటుందని. వీటికి వచ్చిన క్లాతే ఇది థ్రెడ్స్. ఇంకా చాలానే బ్లౌజెస్ ఉన్నాయి, అంతా రొటీన్. ఏమైనా కొత్త అయితే చూపిస్తాను మీకు కంపల్సరీ. మీకు ఏమైనా కావాలంటే నేను నచ్చితే మీకు కామెంట్లో పెట్టండి. నేను అన్ని మీషోలో తీసుకున్నా చాలా వరకు, డైరెక్ట్గా లింక్ షేర్ చేస్తాను. ఓకే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Okay, bye.